జై భారత్. నా పేరు శ్రీలత VEERAVELLI, ఇంపాక్ట్ సర్టిఫైడ్ ట్రైనర్ని. ఈరోజు ఒక చిన్న విషయాన్ని మీ అందరితో చర్చించుకుందామని ముందుకొచ్చాను. నేను ఈరోజు మార్నింగ్ ఈనాడు పేపర్లో చూశాను, పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్న సెల్ ఫోన్స్ టెక్నాలజీ. అది చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. పిల్లలు చాలామంది ఫోన్స్కి అడిక్ట్ అయిపోయి games, web series, Korean web series వాళ్ళకి తెలియకుండా ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ భవిష్యత్తుని అంధకారం చేసుకుంటున్నారు. దానివల్ల ఇటు తల్లిదండ్రులు, ఇటు సమాజము, ఇటు పిల్లలు ఎందుకు కాకుండా వాళ్ళ జీవితాన్ని ఒక ప్రశ్నార్థకంగా చేసుకుంటున్నారు. ఇలా సెల్ ఫోన్ ఎడిక్షన్ అనేది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఒక సమస్యగా మారిపోయింది. తెలియకుండా మన జీవితంలోకి వచ్చేసింది. ఎప్పటి నుంచి? కరోనా దగ్గర నుంచి day by day, day by day అది మన జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది. దాని నుంచి చిన్నగా మనల్ని మనం కాపాడుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేద్దాం. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు ప్రతిరోజు అంటే నైట్ 10 నుంచి మార్నింగ్ 6 వరకు ఎలాగో పడుకుంటారు కాబట్టి ఫోన్ను చాలా వరకు పక్కకు పెట్టేస్తారు. దాని తర్వాత ఉన్న టైంలో ఒక డైలీ ఒక ఈ వారంలో ఒక 1 hour, next week 2 hours అలా ఫోన్ ఎడిక్షన్ని తగ్గించుకుంటూ రావడానికి ప్రయత్నించండి పేరెంట్స్. తర్వాత పిల్లలు ఫోన్ ఎడిక్షన్, స్కూల్ నుంచి రాగానే ఫోన్ పట్టుకోవడం, మళ్ళీ మార్నింగ్ లేవగానే ఫోన్ పట్టుకోవడం అలా అలవాటు చేస్తున్నారు. దానికి నుంచి ఎడిక్షన్ నుంచి తగ్గించుకోవాలంటే ఫస్ట్ పేరెంట్స్ ఏం చేయాలి? ఎక్కువ సమయాన్ని పిల్లలతో గడపండి. చాలామంది 1 minute games అని చెప్పి కిట్టి పార్టీలో ఆడవాళ్ళు చాలా సరదాగా ఆడుకుంటారు. అలాంటి గేమ్స్ని పిల్లలకి చిన్న చిన్న టార్గెట్స్ పెడుతూ ఆడిపించండి. దాంతోపాటు హోంవర్క్ చేయించండి. ఫుడ్ పెట్టేటప్పుడు కూడా అలాంటి గేమ్స్, మైండ్ గేమ్స్ ఆడిపించండి, మెమొరీ గేమ్స్ ఆడిపించండి. దానివల్ల ఏంటంటే ఫోన్ నుంచి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆ ఎడిక్షన్ నుంచి పిల్లల్ని బయటకు తీసుకురావడానికి వీలవుతుంది. ఎందుకంటే పిల్లలకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తూ ఆ గేమ్స్ ఆడిపించండి, పొగుడుతూ వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే పిల్లల్లో చిన్న చిన్నగా ఎడిక్షన్ అనేది తగ్గిపోతుంది. మీరు కూడా పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ చిన్న చిన్న కథలు, పొడుపు కథలు, సామెతలు, సూక్తులు చెప్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తుండండి. దానివల్ల కూడా పిల్లల్లో చాలా మార్పు వస్తుంది. ఇవాళ రేపు ఎలా ఉందంటే ఇంట్లో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అందరూ కలిసి భోంచేస్తారు. అప్పుడు వైఫ్ అడుగుతుంది హస్బెండ్ని, ఈరోజు కర్రీ ఎలా ఉందండి అని. అప్పుడు హస్బెండ్ ఏం చెప్తాడంటే, దోసకాయ కూర చాలా బాగుందని చెప్తాడు. అప్పుడు వైఫ్ అనుకుంటుంది, అదే అలా ఏంటి ఈరోజు నేను చేసిన ఆలుగడ్డ కూర కదా దోసకాయ అంటున్నారు ఏంటి అనగానే, ఏంటి తిన్నంతసేపు కూడా ఫోన్ చూస్తూ ఉన్నారు, అసలు అది ఏం పెట్టిండ్రు ఏం తింటున్నారు అనేది కూడా హస్బెండ్ చూసుకోవట్లేదు. నెక్స్ట్ వచ్చేసి వైఫ్ సంగతికి వచ్చేద్దాం. హస్బెండ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసి బాగా హెడేక్గా ఉంది, ఒక కప్పు టీ పెట్టు అని చెప్పేసి వైఫ్కి చెప్తారు. అప్పుడు వైఫ్ ఏమంటుంది తెలుసా, ఏంటండి రాగానే ఇక మీకు టీలు మంచినీళ్ళు ఇవి అందించాలా, చూడండి టీవీలో ఆ కార్తీక్ దీప ఏమవుతారని భయంగా ఉంది, ఆ సీరియల్లో మీకు అసలు టెన్షనే లేదు అని. టీవీ అడిక్షన్స్లో, సీరియల్ అడిక్షన్లో లేడీస్ ప్లీజ్ దయచేసి మీరు మీ పిల్లలకి ఏదైనా నేర్పించాలన్న మంచైనా చెడైనా అది మీ నుంచే మొదలవుతుంది. కాబట్టి ముందు ఫోన్ ఎడిక్షన్ అనేది ముందు తల్లిదండ్రులు తగ్గించుకోండి, ఆటోమేటిక్గా పిల్లల్లో కూడా ఆ చేంజ్ వస్తుంది.
మీరు మగవాళ్ళు బయటికి వెళ్తుంటారు. ఏంటంటే సరుకులు కొనడానికి, కిరాణం సరుకులకి, కూరగాయలకు వెళ్తున్నప్పుడు పిల్లలు కూడా క్యారీ చేసుకొని వెళ్ళండి, తీసుకువెళ్ళండి. వాళ్ళకి చిన్న చిన్న టాస్కులు ఇవ్వండి. ఈరోజు ఇంట్లో అమ్మ ఒక హాఫ్ కేజీ టమాటాలు తెమ్మంది, మంచి టమాటాలు ఏంటో నువ్వే చూసి పెట్టు అని చెప్పేసి అలా టాస్క్ ఇవ్వండి. అలా చిన్న చిన్నవి చేయడం వల్ల వాళ్ళకు బాధ్యత తెలియటం పాటు ఆ కొద్ది టైం అన్న ఫోన్ ఎడిక్షన్ నుంచి బయటకు వెళ్ళిపోతారు. అదొక సరదాగా ఉంటుంది వాళ్ళకి. అలా చిన్న చిన్నగా పేరెంట్స్ మాత్రమే ఆ పిల్లల్ని ఫోన్ ఎడిక్షన్ నుంచి బయటికి తీసుకురాగలుగుతారు. తర్వాత స్కూల్లో ఉపాధ్యాయులు ఫోన్ ఎడిక్షన్ వల్ల మనకు కలిగే శారీరక ఇబ్బందులు ఏంటి, మానసిక ఇబ్బందులు ఏంటి అనేది పిల్లలకి తప్పకుండా తెలియజెప్పాలి. ఈ ట్రైనర్స్ ద్వారా కానీ, మోటివేటర్స్ ద్వారా కానీ చిన్న చిన్న క్లాసెస్ ఇప్పిస్తూ వాళ్ళు అవేర్నెస్ కలిగించాలి. అప్పుడు మాత్రమే ఈ ఫోన్ ఎడిక్షన్ అనేది చాలా వరకు మనం ఎడిక్షన్ నుంచి తప్పించుకోగలుగుతాము. ఒకప్పుడు రేడియోలు ఉండేవి. రేడియోలు ఊళ్ళో 1, 2 ఉంటే ఆ వింటూ ఊళ్ళో వాళ్ళందరూ ఒక దగ్గరే వింటూ దానికి సంబంధించిన కొద్దిగా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అందినప్పుడు వీళ్ళందరూ కూడా కూర్చొని చర్చించుకునేవాళ్ళు. తర్వాత టీవీ వచ్చినాక ఇంటికి పరిమితమయ్యారు. కనీసం ఇంట్లో మెంబర్స్ వరకు కూర్చొని టీవీ చూసేవారు. తర్వాత సెల్ ఫోన్ వచ్చాక అసలు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా తలా ఒక ఫోను, 2 ఫోన్లు, ల్యాప్టాప్స్ అయిపోయాయి. ఆంగ్లేయులు ఎప్పుడో చెప్పారు విభజించు పాలించని సిద్ధాంతాన్ని మన దగ్గర ఇంప్లిమెంట్ చేసి ఇబ్బంది పెట్టారని మనం అనుకుంటాము. కానీ ఇప్పుడు మనం అదే టెక్నాలజీని మనము ఉపయోగిస్తూ మన కుటుంబాలను, మన జీవితాలను సెల్ ఫోన్తో చిన్నాభిన్నం చేసుకుంటూ విభజించు పాలించే పద్ధతిని మనమే ఇంప్లిమెంట్ చేస్తున్నామనిపిస్తుంది. టెక్నాలజీ ఇలా ఇబ్బంది పెడుతుందని ఆపేద్దామా? దేశ భవిష్యత్ అక్కడితోటే ఆగిపోతుంది. ఒక కాయిన్కి బొమ్మ బొరుసు ఎలాగో మంచి చెడు అనేది ప్రతి విషయంలో, టెక్నాలజీ విషయంలో కూడా ఉంటుంది. ఎంతోమంది ఈ సెల్ ఫోన్ ద్వారా ఆన్లైన్ క్లాసెస్ వింటూ ఐఏఎస్, ఐపీఎస్ పాస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అందుకనే టెక్నాలజీ అనేది చెడు అని చెప్పట్లేదు, మంచి, కానీ దాన్ని ఉపయోగించే విధానం కరెక్ట్ కాదు. ఇంకా పిల్లలైతే ఎడిక్షన్కి ఎక్కువైపోయి చాలామంది మానసిక రుగ్మతలకు గురవుతున్నారు. ఎక్కడ చూసినా హాస్పిటల్లో మానసిక వైద్యుల దగ్గర పిల్లలే క్యూ కడుతున్నారు. కాబట్టి దయచేసి ముందు పేరెంట్స్ ఆ సెల్ ఎడిక్షన్ నుంచి మీరు తగ్గించుకుంటూ పిల్లల భవిష్యత్తును కాపాడవలసిన బాధ్యత మీకు కూడా ఉంది. కాబట్టి మీరు కూడా మీ వంతుగా ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భారత్.